నమస్తే. కోపం ఎందుకు వస్తుంది? ఎప్పుడు వస్తుంది? ఏదైనా ఒక సిచ్యువేషన్ని కంట్రోల్ చేయలేనప్పుడు, అదుపు తప్పినప్పుడు కోపం వస్తుంది. లేదా ఆ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయలేనప్పుడు, అంటే అంగీకరించినప్పుడు కూడా కోపం వస్తుంది. అలాగే మన ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువైనప్పుడు, వాటిని రీచ్ అవ్వలేనప్పుడు కోపం వస్తుంది. ఒక్కొక్కసారి మల్టీ టాస్క్ని ఎట్ ఏ టైం చేస్తున్నప్పుడు టైం అడ్జస్ట్మెంట్ కుదరకపోయినా కోపం వస్తుంది. ఇది కోపం వల్ల నష్టమేమిటి? Angry is more harmful. Angry చాలా హానికరమైనది. Angry is more destructive. కోపం గొప్ప నాశనకారిణి, వినాశనకారిణి. మరి కొన్ని సందర్భాలు అంటాడు. అయితే కోపాన్ని జయించడం ఎలాగా అంటే, కోపం వచ్చినప్పుడు be cool, be control, introspective yourself, నిశ్శబ్దంగా ఉండడం, మన అంతర్ పరిశీలన చేసుకోవడం. తరువాత సెనేకా అనే ఫిలాసఫర్ చెప్పింది ఏంటంటే, do practice philosophy, do practice yoga, yoga చెయ్యు. ఇవన్నీ కూడా జీవితంలో సాధారణమైనవే. ఊరుకున్నోడు సంఖ ఊరందరూ నాకు లేకపోయారని మన తెలుగులో, మొండివాడు రాజు కన్నా గొప్ప అని ఇలాగేవో కొన్ని సామెతలు చెప్పారు. అంటే.